ఇంట్లో పెద్దోళ్ళు ఎవరికైనా పెన్షన్ వస్తుంది?
మా షాప్లో ఉన్నా.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
మనం కూడా ఎక్కుతుంది.
ఇది పట్టుకో తల్లి.
ఇంట్లో ఎవరికన్నా వస్తుందా? రావట్లేదా? సరే, పెట్టుకోండి.
వచ్చే నెలలో పెడితే వస్తాయిలేమ్మా.
తొందరలో 3 సిలిండర్లు కూడా వస్తాయి మీకు.
దీపావళి.
కొంచెం చెప్పండి.
ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా? ముగ్గురంటే మీకు ముగ్గురేనా? చిన్నాళ్ళు, అందుకని మీకు పెన్షన్ రాదు.
ఇదే ప్రత్యేక. ఈ లైన్ ఇంకెట్లేదు.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
ఇద్దరు పిల్లలు.
మీ ఇద్దరేనా? ముసలాళ్ళు ఎవరు లేరు?
పక్కకి రమ్మంటే నవ్వుతాడు.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
కావాలా?
పెన్షన్ ఎవరికన్నా వస్తుందా?
తీసుకోమా. వాళ్ళ నాన్న వస్తున్నారు.
ఎంత వస్తుంది?
ఆ, 4,000.
ఆ? మీ నాన్న నువ్వు తీసుకోవట్లేదా? ఆ? మీ నాన్న మీ నాన్నకేనా?
ఆయన ఇయ్యలే, ఆయన లెక్క.
ఆ?
ఒకసారి చూడండి బాబాయ్. మళ్ళీనా?
పెన్షన్ వస్తుందమ్మా? ఉం? రావట్లేదా? ఎందుకని? వైసీపీ వాళ్ళు తీసేసారు అప్పుడు. సరే, ఈసారి వచ్చినప్పుడు పెట్టుకోమ్మా. ఉం? 4000 వస్తుందా? ఏమన్నా తీసుకుంటారా మా వాళ్ళు? మొత్తం ఇస్తున్నారా?
భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే పులిబిడ్డ బ్రహ్మన్నో. ధన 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 దర్వుల మోతల కదిలొస్తుండమ్మో జూలకంటి బ్రహ్మన్న. పల్నాడు పులిబిడ్డ నిరుపేదల గడ్డ, ఓ ఎదురెవడే ఉన్నా ఓ.
శ్రీనివాస్, నేను కొట్టుకున్నాను. వెంకట బావరా కోటేశ్వరరావు.
సార్, 30 సంవత్సరాల నాడు వేసింది డ్రైన్స్ లేవు.
మరి డ్రైన్లు పెట్టుకుంటే పోద్ది కదా.
అటు ఇటు ఏమో రోడ్లన్నీ మిర్ర అయిపోయినాయి.